సార్, సార్, మా దాంట్లో రండి సార్ మీరు. అన్న, వెనకాల ఎత్తుంది, చూసుకోండి.
రెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని సవినయంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా
Electric department. Fire, fire. అంటే నగరోత్సవం జరగదు. ఆ రోజు ఇబ్బంది లేకుండా చట్టం వచ్చేస్తుంది. అదేవిధంగా శ్రీమతి దావులూరి జమున. శ్రీమతి
ఎత్తేసా. భయపడి ఎత్తాడే. పట్టుకుంటాం, షాట్ తీసుకుంటాం.
Madam, madam. Venkata Naresh. ఏదైతే నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. కూర్చోండి.
నవరాత్రి ఉత్సవాలు యొక్క దసరా ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. నెల్లూరు నగరంలోనే కాకుండా నెల్లూరు జిల్లాలోనే ప్రసిద్ధి చెందినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి ఉత్సవాలు. ఈ యొక్క ఉత్సవాలకు సంబంధించి ఉత్సవాల లోపలనే ఈ ఆలయ ట్రస్ట్ బోర్డు నియమించుకోవాలని మనం ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించాం. ఈరోజు రేపు ఆ ప్రతిపాదనలు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా సాంకేతిక ఇబ్బందులు ఉండి ఆలస్యం అయ్యేటట్టుంటే ముందుగా మన ఉత్సవ కమిటీ అదే సభ్యులతో ఎవరినైతే ట్రస్ట్ బోర్డులో అమ్మవారి సేవ కోసం మనం నియమించుకుంటున్నామో వాళ్ళనే ట్రస్ట్ బోర్డులో కూడా కొనసాగే అవకాశం ఉండే విధంగా అవకాశం ఉంటే ట్రస్ట్ బోర్డు రావడం ఆలస్యం అయితే ఉత్సవ కమిటీ కింద వెంటనే 3-4 రోజుల్లో ఆ యొక్క ఉత్తర్వులు తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట నెల్లూరు ట్రస్ట్ బోర్డు కమిటీలో మనం అనుకున్నటువంటి పేర్లు శ్రీమతి ఏలూరు శిరీష, అదేవిధంగా గోరంశెట్టి దొరబాబు, గజరా నరేష్, శ్రీమతి దావులూరి జమున, శ్రీమతి మాణికల నాగమణి, అదేవిధంగా శ్రీ బిరదవోలు చంటి, శ్రీమతి చీపన తేజ, శ్రీమతి రాపూరు రాధాకుమారి, నాటకరాణి చిన్నపెంచలయ్య, కల్లూరు వీరరాఘవేంద్ర వీరిని మనం కమిటీలో సభ్యులుగా అనుకోవడం జరిగింది. ఈ యొక్క సమీక్ష పూర్తయిన తర్వాత వారందరికీ అటు గౌరవ ఆర్టీఓ గారు, నేను శాలువాతో చిరు సత్కారం కూడా ఉంటుంది. ఈ యొక్క దేవస్థానం సంబంధించి నగరపాలక సంస్థ ఆలయ పరిసర ప్రాంతాల్లో శానిటేషన్ ఎంత ఆఫీసర్ గారు, శానిటేషన్ పూర్తి బాధ్యత తీసుకోండి. ఇంతకుముందు చేస్తున్నారు కదా ఇక్కడే కదా, శేషగిరిరావు గారికి కూడా తెలుసు అన్ని విషయాలు కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోండి. తర్వాత ఆలయం చుట్టూ 4 వీధుల్లో ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయాలి. ఇది దేవస్థానం చేసుకోవాలి. ఎందుకంటే ఇటీవలే గౌరవ మంత్రి నారాయణ గారు, కలెక్టర్ గారు అందరూ కలిసి కూర్చొని నగర కార్పొరేషన్ మీద ఈ యొక్క మతపరమైన ఉత్సవాలకి ఆర్థిక భారం అధికమవుతుందని, ఆర్థిక భారం మేము భరించలేమని చెప్పారు. కాబట్టి ఈ యొక్క ఫ్లడ్ లైట్లు బాధ్యత దేవస్థానం. అదేవిధంగా నీటి ట్యాంకర్లతో మంచినీరు.